కోసం మంచి మాటలు మిత్రమా. నిజాలు చెప్పి నిజాయితీగా ఉండేవారి కంటే అబద్ధాలు చెప్పి ఆకట్టుకునే వారినే ఈ సమాజం ఎక్కువగా నమ్ముతుంది మిత్రమా. ఒకరి కష్టం ఒకరికి చెప్పుకొని సహాయం చేసే రోజులు పోయాయి. ఒకరి కష్టం గురించి మరొకరు చర్చించుకుంటూ సంబరపడే రోజులు వచ్చేశాయి. నీతో స్నేహం బాగున్నప్పుడు అన్ని విషయాలు నీకు చెప్తారు. నీతో ఆ స్నేహం చెడినప్పుడు నీ గురించి అందరికీ చెప్తారు. ఇదే ఇప్పుడు నడుస్తున్న సమాజం తీరు. వ్యక్తిని చూడండి, అందాన్నో అవిటితనాన్నో కాదు, వ్యక్తిలో ఉన్న కళకు ఏది అడ్డం కాదు. మీ ఆత్మధైర్యమే అన్నిటికీ మార్గం. మీలో ఉన్న లోపాన్ని ఈ సమాజానికి తెలపకండి, ఎందుకంటే దానితో ఆడుకోవడానికి ఈ సమాజం కాచుకొని కూర్చొని ఉంటుంది. తుమ్మ చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ మనం పూజించేది మాత్రం తులసి చెట్టునే. అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడు అయినప్పటికీ గొప్ప మనసున్న వారినే గౌరవిస్తారు. చెప్పులు వేసుకొని గుడి లోపలికి వెళ్ళడం, చెప్పుడు మాటలు విని గొడవలకు వెళ్ళడం రెండూ ఒక్కటే. నువ్వు మనస్ఫూర్తిగా నమ్మిన ఆడది నిన్ను మోసం చేస్తే కుమిలిపోకు, ఎందుకంటే మోసపోయే అంతగా నమ్మడం నీ తప్పే అని తెలుసుకో. మళ్ళీ ఇంకొకసారి ఆ తప్పు చెయ్యకు. కష్టపడి పనిచేసేవాడికి అవకాశాలు వాటంతటా అవే వెతుక్కుంటూ వస్తాయి. నిన్ను చులకనగా చూసే ఈ ప్రపంచానికి నీ గెలిపే సమాధానం కావాలి. గెలుపు రాకపోవడం ఓటమి కాదు, మీరు మళ్ళీ మళ్ళీ ప్రయత్నించకపోవడమే అసలైన ఓటమి. ఈ కోపావేశాల వల్ల ఇప్పటి వరకు కోల్పోయిందే కానీ సాధించింది ఏమీ లేదు. పట్టుదలగా ప్రయత్నించి చూడండి. ఆవేశం కంటే ఆలోచన చాలా గొప్పది. విలాసవంతమైన జీవితం కావాలని ఎప్పుడూ కోరుకోకండి. సంతోషకరమైన జీవితం కావాలని మాత్రమే కోరుకోండి. ఇదివరకటి కాలంలో సర్దుకుపోయే గుణం ఒక గొప్ప లక్షణం, కానీ ఈ రోజుల్లో అది ఒక చేతకానితనం అయిపోయింది. జీవితంలో గెలవాలన్న కసి ఉన్నవాడు ఎలాంటి పరిస్థితులనైనా సరే తట్టుకొని నిలబడతాడు మిత్రమా. మీ బాధల నుంచి మీరు బయట ఎలా పడాలో అని ఆలోచించండి, అంతేకాని మీ బాధలను ఇతరులతో పంచుకోకండి మిత్రమా. మీ బాధలు మీరే తీర్చుకోవాలి, ఎవ్వరూ తీర్చరు. కానీ పది మందితోనూ చెప్పి మిమ్మల్ని చులకన చేస్తారు. అందుకే ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఆశించకు మిత్రమా. నీ కష్టం ఎవ్వరికీ పట్టదు, నీ సమస్య సమస్యలను నువ్వే పరిష్కరించుకోవాలి. నీతో అవసరం ఉన్నప్పుడు ఒకలా, నీతో అవసరం తీరిపోయాక మరొకలా ప్రవర్తించే మనుషులను ఎప్పటికీ నమ్మకు మిత్రమా. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది. తెలివితో సంపాదించుకున్నది సంతోషాన్ని ఇస్తుంది. కష్టపడి సంపాదించుకున్నది సంతృప్తినిస్తుంది మిత్రమా. ఎక్కడ విన్న మాటలు అక్కడే మర్చిపోవాలి. ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ చెప్పడం వల్ల చాలా జీవితాలు నాశనం అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని పెద్దలు చెప్తున్న శాస్త్రం. అంటే ఇంట్లో మిమ్మల్ని నమ్ముకున్న వాళ్లను బాధ పెట్టకుండా, వాళ్ళు బాధపడకుండా చూసుకోవడం నీ ముందున్న బాధ్యత మిత్రమా. ఇంట్లో వాళ్లను పట్టించుకోకుండా సమాజాన్ని ఉద్ధరించాలని వెళ్ళడం గొప్పతనం కాదు. నిన్ను నమ్ముకున్న వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే అసలైన గొప్పతనం. మీ కుటుంబంలో ఉన్న సమస్యల గురించి కానీ, మీ వాళ్లకున్న బలహీనతల గురించి కానీ మీ స్నేహితులతో చెప్పకండి. అందరూ ఒకలా ఉండరు, వాటిని వాళ్ళ అవకాశంగా మార్చుకుంటారు, జాగ్రత్త. ఇంట్లో విషయాలు బయట చెప్పడం వివేకవంతుల లక్షణం కాదు. నీ వాళ్లను నువ్వు చులకన చేసుకుంటే వాళ్ళ దృష్టిలో నువ్వే చులకనైపోతావు. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.